శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం భాద్రపద పౌర్ణమి రాత్రికి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. ఈ చంద్రగ్రహణ ప్రభావం ద్వాదశ రాశులకి ఎటువంటి ఫలితాలను కలిగింపజేస్తుందో, ద్వాదశ రాశులలో ఏ రాశి వాళ్ళకి పూర్తిగా అనుకూల ఫలితాలని గ్రహణం ఇస్తుందో, ఏ రాశి వాళ్ళకి పూర్తిగా వ్యతిరేక ఫలితాలను ఇస్తుందో, ఏ రాశి వాళ్ళకి మధ్యమ ఫలితాలను ఇస్తుందో, మీ రాశిని బట్టి మధ్యమ ఫలితాలు వచ్చే రాశుల వాళ్ళు, అధమ ఫలితాలు వచ్చే రాశుల వాళ్ళు ఎలాంటి ప్రత్యేకమైన దానాలు ఇస్తే ఈ గ్రహణం వల్ల ఎలాంటి ఇబ్బందులు కలుగవో, జ్యోతిష శాస్త్రపరంగా ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ప్రభావం ద్వాదశ రాశులకి ఏ విధంగా పనిచేస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 September 7 భాద్రపద పౌర్ణమి ఆదివారం రాత్రి 9:56 రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం శతభిష పూర్వభద్ర రెండు నక్షత్రాల్లో ఏర్పడుతుంది. కాబట్టి ఈ రెండు నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళు ఈ చంద్రగ్రహణం చూడకూడదు. కుంభరాశి మీనరాశి వాళ్ళు ఈ చంద్రగ్రహణం చూడకూడదు. అలా ఏర్పడిన గ్రహణం అర్ధరాత్రి 1:26 వరకు ఉంటుంది. దాదాపు 3 గంటల 30 నిమిషాల పాటు ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఉంటుంది. గ్రహణం మధ్య సమయం అర్ధరాత్రి 11:40. ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ఫలితాన్ని కలిగింపజేస్తుంది. అందుకే జ్యోతిష శాస్త్రంలో గ్రహణ గోచారం అని చెప్పారు. గ్రహణ గోచారం ఏం చెప్తుందంటే, ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే 3, 6, 10, 11 రాశుల్లో గ్రహణం ఏర్పడితే అటువంటి గ్రహణము సమస్త శుభాలను కలిగింపజేస్తుంది. మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే 2, 5, 7, 9 రాశుల్లో గ్రహణం ఏర్పడితే ఆ గ్రహణం మధ్యమ ఫలితాలను కలిగింపజేస్తుంది. అంటే కొంత అనుకూల ఫలితాలు ఇస్తుంది, కొంత వ్యతిరేక ఫలితాలు ఇస్తుంది. జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే 1, 4, 8, 12 రాశుల్లో గ్రహణం ఏర్పడితే ఆ గ్రహణము అధమ ఫలితాలను, ఇబ్బందికర ఫలితాలను కలిగింపజేస్తుందని గ్రహణ గోచారం అనే పేరుతో జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి ప్రస్తుతం ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతోంది. ఈ గ్రహణం ప్రభావం ఏ రాశి వాళ్ళ మీదైనా 6 నెలల పాటు ఉంటుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. ముందుగా ఈ గ్రహణం ఏ రాశులకి ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తోంది, ఏ రాశుల వాళ్ళకి 6 నెలల పాటు ఈ గ్రహణం యోగిస్తుందనే విషయాన్ని పరిశీలిస్తే, జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే 3, 6, 10, 11 రాశుల్లో గ్రహణం ఉన్న వాళ్ళకి ఈ గ్రహణం విశేషంగా యోగిస్తుంది. ఈ రకంగా చూసుకుంటే మొట్టమొదటి రాశి ధనుసు రాశి. ఎందుకంటే ధనుస్సు రాశి నుంచి చూసుకున్నప్పుడు ధనుస్సు, మకరం, కుంభం గ్రహణం ఏర్పడే కుంభరాశి మూడో రాశి అవుతుంది. అంటే ధనుస్సు రాశి వాళ్ళకి మూడో స్థానంలో గ్రహణం ఏర్పడుతుంది. దీనివల్ల 6 నెలల పాటు ధనుస్సు రాశి వాళ్ళకి సోదరుల యొక్క సంపూర్ణమైన సహాయ సహకారాలు లభిస్తాయి. దానివల్ల ఉన్నత స్థాయికి ఎదగగలుగుతారు. సోదరులతో ఉన్న విభేదాలు తొలగిపోతాయి. సోదరుల సహాయ సహకారాల వల్ల ప్రాపర్టీస్ కొనుక్కునే యోగం కూడా ఏర్పడుతుంది. అలాగే గ్రహణం యోగించేటటువంటి రెండో రాశి కన్యా రాశి. ఎందుకంటే కన్యా రాశి నుంచి చూసుకున్నప్పుడు గ్రహణం ఏర్పడుతున్న కుంభరాశి ఆరో రాశి అవుతుంది. కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం ఆరో రాశి అవుతుంది. కన్యారాశి వాళ్ళకి ఆరో స్థానంలో గ్రహణం ఏర్పడుతోంది కాబట్టి 6 నెలల పాటు కన్యారాశి వాళ్ళకి అనారోగ్య సమస్యలు ఉండవు. ఇంతకుముందు అనారోగ్యాలున్నా అవి తొలగిపోతాయి. అలాగే అప్పుల సమస్యలుంటే కన్యారాశి వాళ్ళు ఈ 6 నెలల్లో అప్పుల సమస్యల నుంచి బయటపడతారు. శత్రుబాధలుంటే ఆ శత్రుబాధల నుంచి సంపూర్ణంగా బయటపడగలుగుతారు. కాబట్టి గ్రహణం యోగించే రెండో రాశి కన్యారాశి. ఆ తర్వాత ఈ సంపూర్ణ చంద్రగ్రహణం యోగించేటటువంటి మూడో రాశి వృషభ రాశి. ఎందుకంటే వృషభ రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు గ్రహణం ఏర్పడుతున్న కుంభరాశి 10వ రాశి అవుతుంది. అంటే వృషభ రాశి వాళ్ళకి 10వ స్థానంలో గ్రహణం ఏర్పడుతుంది. 10వ స్థానం అంటే వృత్తి స్థానం కాబట్టి వృషభ రాశి వాళ్ళకి వృత్తిపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ఈ 6 నెలల్లో ప్రమోషన్లు రావటం, ఇంక్రిమెంట్లు రావటం, గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తే అవి విజయవంతం అవటం, ఇలా వృత్తిపరంగా వృషభ రాశి వాళ్ళకి అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ తర్వాత గ్రహణం యోగించే నాలుగో రాశి మేషరాశి. ఎందుకంటే మేషరాశి నుంచి చూసుకున్నప్పుడు గ్రహణం ఏర్పడుతున్న కుంభరాశి 11వ రాశి అవుతుంది. కాబట్టి మేషరాశి వాళ్ళకి 11వ స్థానంలో గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి 11వ స్థానం అంటేనే లాభం కాబట్టి అన్ని రకాలుగా మేషరాశి వాళ్ళకి లాభం ఉంటుంది. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా లాభం చేకూరుతుంది. కాబట్టి ధనుసు రాశి, కన్యారాశి, మేషరాశి, వృషభ రాశి వాళ్ళు గ్రహణం సందర్భంగా ఎలాంటి దానాలు ఇచ్చుకోక్కర్లేదు. గ్రహణ సమయంలో నియమాలు పాటించండి, స్తోత్రపారాయణలు చేసుకోండి లేదా మంత్రాలు జపించుకోండి. మీకు వచ్చే మంచి ఫలితాలు రెట్టింపు అవుతాయి. ఆ తర్వాత గ్రహణం వల్ల ఇబ్బంది పడేటటువంటి రాశులు, అధమ ఫలితాలు వచ్చేటటువంటి రాశుల్ని మనం పరిశీలిస్తే మొట్టమొదటి రాశి కుంభరాశి. ఎందుకంటే కుంభరాశిలోనే గ్రహణం ఏర్పడుతుంది. ఇబ్బంది ఎలా ఉంటుంది? జన్మంలో ఉన్నప్పుడు ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఆరోగ్యం అంటే ఎలా? ఇది చంద్రగ్రహణం కాబట్టి చంద్రుడు మనఃకారకుడు కాబట్టి కుంభరాశి వాళ్ళు ఒక 6 నెలల పాటు చంచలమైన మనస్సు కలిగి ఉంటారు. మానసిక అశాంతి ఉండటం, మనస్సు చంచలంగా ఉండటం, స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోవటం, ఇలాంటివి కుంభరాశి వాళ్ళు 6 నెలల పాటు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి ఏ నిర్ణయం తీసుకునే ముందైనా 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఆ తర్వాత గ్రహణం వల్ల కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి, ఇబ్బంది పడబోయేటటువంటి రాశి వృశ్చిక రాశి. ఎందుకంటే వృశ్చిక రాశి నుంచి చూసుకున్నప్పుడు గ్రహణం ఏర్పడే కుంభరాశి 4వ రాశి అవుతుంది. వృశ్చిక రాశి వాళ్ళకి 4వ రాశిలో గ్రహణం ఏర్పడుతుంది, అర్ధాష్టమంలో గ్రహణం ఏర్పడుతుంది. అంటే వృశ్చిక రాశి విద్యార్థులు ఎవరైనా ఉంటే విద్యారంగంలో కొద్దిగా ఆటంకాలు వస్తూ ఉంటాయి. కాబట్టి విద్యార్థులు విద్య పట్ల శ్రద్ధ పెంచుకోవాలి. అలాగే ప్రాపర్టీస్ కొనుక్కోవాలంటే ప్రాపర్టీస్ కొనుక్కోవటం కొద్దిగా ఆలస్యం అవుతూ ఉంటుంది. ప్రాపర్టీ కొనేటప్పుడు కూడా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకుని ప్రాపర్టీ కొనుక్కోవాలి. కాబట్టి ప్రాపర్టీస్ కొనుక్కునే విధంగా విద్యాపరంగా వృశ్చిక రాశి వాళ్ళు ఈ 6 నెలల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత గ్రహణం వల్ల జాగ్రత్తగా ఉండాల్సిన రాశి, ఇబ్బందులు ఎదుర్కోబోయే రాశి కర్కాటక రాశి. ఎందుకంటే కర్కాటక రాశి నుంచి చూసుకున్నప్పుడు గ్రహణం వచ్చిన కుంభరాశి 8వ రాశి అవుతుంది. అంటే కర్కాటక రాశికి 8వ స్థానంలో గ్రహణం ఏర్పడుతుంది. అష్టమంలో గ్రహణం ఏర్పడినప్పుడు కొద్దిగా ఆరోగ్య సమస్యలు ఉంటాయి, ప్రయాణాల్లో జాగ్రత్తలు పాటించడం అవసరం. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటూ ప్రయాణాల్లో కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఈ 6 నెలలు ప్రయాణాల పరంగా ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత గ్రహణం వల్ల జాగ్రత్తగా ఉండాల్సినటువంటి, కొద్దిగా ఇబ్బంది పడబోతున్నటువంటి రాశి మీనరాశి. ఎందుకంటే మీనరాశి నుంచి చూసుకున్నప్పుడు కుంభరాశిలో గ్రహణం వస్తుంది, 12వ స్థానంలో గ్రహణం వస్తుంది. కాబట్టి ఒక 6 నెలల పాటు మీనరాశి వాళ్ళకి ఖర్చులు పెరుగుతాయి, అలాగే శత్రు బాధలు ఉంటాయి. కాబట్టి మీనరాశి వాళ్ళు ఖర్చుల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలి, ఆలోచించి జాగ్రత్తగా ధనాన్ని ఖర్చు చేసుకోవాలి. శత్రువుల పరంగా కూడా కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి కాబట్టి శత్రువులను తగ్గించుకోండి, చిరునవ్వుతో ఉండండి. అలాగే ఈ గ్రహణం ఇంకొక 3 రాశుల వాళ్ళకి మధ్యమ ఫలితాలను కలిగింపజేస్తుంది. అంటే కొంత అనుకూల ఫలితాలు ఇస్తుంది, కొంత వ్యతిరేక ఫలితాలు ఇస్తుంది. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి ఏంటంటే మకర రాశి. మకర రాశి వాళ్ళకి 2వ స్థానంలో గ్రహణం ఏర్పడుతోంది, కుంభంలో ఏర్పడుతోంది. 2వ స్థానంలో ఏర్పడటం వల్ల ఏం జరుగుతుందంటే ఒక్కొక్కసారి మకర రాశి వాళ్ళకి మాట వల్ల అనుకూల ఫలితాలు వస్తాయి, ఒక్కొక్కసారి మాట వల్ల వ్యతిరేక ఫలితాలు వస్తాయి. కొద్దిగా మాటను అదుపులో ఉంచుకొని జాగ్రత్తగా మాట్లాడాలి. కుటుంబంలో కూడా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి. ఆ తర్వాత రెండో రాశి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈ గ్రహణం ఏర్పడుతున్న కుంభరాశి 5వ రాశి అవుతుంది. అంటే తులారాశి వాళ్ళకి 5వ స్థానంలో గ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి తులారాశి వాళ్ళు పిల్లల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఒక్కొక్కసారి పిల్లల పరంగా బ్రహ్మాండమైన శుభవార్తలు వింటారు, ఒక్కొక్కసారి పిల్లల పరంగా ఆందోళనకరమైన వార్తలు వింటారు. కాబట్టి పిల్లలకు సంబంధించిన అన్ని వ్యవహారాలు ఒక 6 నెలల పాటు జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. ఆ తర్వాత సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈ గ్రహణం 7వ స్థానంలో ఏర్పడుతుంది. ఎందుకంటే సింహరాశి నుంచి చూసుకున్నప్పుడు కుంభరాశి 7వ రాశి అవుతుంది. సింహరాశి వాళ్ళకి సప్తమంలో 7వ స్థానంలో గ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి 7వ స్థానం అంటే అది వివాహ స్థానం, దాంపత్య స్థానం. కాబట్టి సింహరాశి వాళ్ళు భార్యతో ఒక్కొక్కసారి బాగా అనుకూలంగా ఉంటుంది, ఒక్కొక్కసారి బాగా వ్యతిరేకంగా ఉంటుంది. కొంత అనుకూలత, కొంత ప్రతికూలత, మధ్యమ ఫలితాలు. కాబట్టి జీవిత భాగస్వామి, లైఫ్ పార్ట్నర్తో జాగ్రత్తగా మాట్లాడాలి. కుంభరాశి పురుషులైనా కుంభరాశి స్త్రీలైనా లైఫ్ పార్ట్నర్తో ఒక 6 నెలలు జాగ్రత్తగా మాట్లాడాలి. అప్పుడు దాంపత్యంలో ఒక్కొక్కసారి అద్భుతంగా ఉంటుంది, ఒక్కొక్కసారి ఇబ్బంది వచ్చినా జాగ్రత్తగా మాట్లాడితే ఇబ్బంది నుంచి బయటపడవచ్చు. అలాగే పెళ్ళిళ్ళు నిశ్చయం కావటం త్రుటిలో తప్పిపోయే అవకాశం ఉంటుంది. మళ్ళీ అంతలోనే పెళ్ళిళ్ళు నిశ్చయం అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే మధ్యమ ఫలితాలు కాబట్టి కొంత అనుకూలత, కొంత ప్రతికూలత.
ఇక చివరగా మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈ గ్రహణం 9వ స్థానంలో ఏర్పడుతుంది. మిథున నుంచి చూసుకున్నప్పుడు కుంభరాశి 9వ రాశి అవుతుంది. భాగ్యస్థానం అంటారు. భాగ్యస్థానంలో గ్రహణం ఏర్పడటం వల్ల కొంత అనుకూలత, కొంత ప్రతికూలత. అంటే ఒక్కొక్కసారి అన్ఎక్స్పెక్టెడ్గా అదృష్టం కలిసి వస్తూ ఉంటుంది, ఒక్కొక్కసారి అన్ఎక్స్పెక్టెడ్గా అదృష్టం చేజారిపోతూ ఉంటుంది. అలా 6 నెలల పాటు మిథున రాశి వాళ్ళకు ఉంటుంది. అన్ఎక్స్పెక్టెడ్గా అదృష్టం కలిసి వచ్చినప్పుడు ఆనందపడండి, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా అదృష్టం జారిపోయినప్పుడు దిగులు పడద్దు. ఇట్లా ఈ 4 రాశులకి కూడా మధ్యమ ఫలితాలను ఇస్తుంది. కాబట్టి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అధమ ఫలితాలనిచ్చేటటువంటి కుంభరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మీనరాశి వాళ్ళు, అలాగే మధ్యమ ఫలితాలనిచ్చేటటువంటి మకర రాశి, తులారాశి, సింహరాశి, మిథున రాశి వాళ్ళు, ఈ 8 రాశుల వాళ్ళు మాత్రం గ్రహణ సమయంలో కానీ గ్రహణం మర్నాడు కానీ దానాలు ఇచ్చుకోండి. దానాలు ఇచ్చుకుంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అధమ ఫలితాలు ఉన్న వాళ్ళకైతే అసలు అధమ ఫలితాలు ఉండవు. మధ్యమ ఫలితాలు ఉన్న వాళ్ళకైతే అనుకూల ఫలితాలు మాత్రమే వస్తాయి, ప్రతికూల ఫలితాలు తొలగిపోతాయి. దానాలు ఎలా ఇవ్వాలి? ఇది రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి రాహువుకు ప్రీతి కలిగే విధంగా 1.25 కేజీ మినుములు బూడిద రంగు వస్త్రంలో కట్టి దానం ఇవ్వాలి. చంద్రుడికి ప్రీతి కలిగే విధంగా 1.25 కేజీ బియ్యం తెల్లటి వస్త్రంలో కట్టి దానం ఇవ్వాలి. రాహువుకి సంకేతంగా రాగి లోహంతో కానీ, ఇత్తడి లోహంతో కానీ, పంచలోహాలతో కానీ చేసిన నాగపడిగ దానం ఇవ్వాలి. చంద్రుడికి సంకేతంగా రాగితో కానీ, ఇత్తడితో కానీ, వెండితో కానీ, పంచలోహాలతో కానీ చేసిన చిన్న చంద్రబింబం, గుండ్రటి బింబాన్ని దానం ఇవ్వాలి. వీటితో పాటు ఒక ఆవు నెయ్యి ప్యాకెట్ను కూడా దానం ఇవ్వాలి. తెలుపు రంగు వస్త్రాలు దానం ఇవ్వాలి. ఇవన్నీ ఎప్పుడు ఇచ్చుకోవాలి? నిజానికి గ్రహణ సమయంలో ఇవ్వాలి. కానీ రాత్రి 9:56 తర్వాత గ్రహణం ప్రారంభమయ్యాక దానాలు తీసుకోవటానికి పురోహితులు ఎవరు ఉండరు కాబట్టి మర్నాడు September 8 సోమవారం మీరు విడుపు స్నానం చేసుకుని శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకొని ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి ఎవరైనా పంతులు గారికి ఈ దానాలు ఇచ్చుకోండి. ద్వాదశ రాశులలో ధనుస్సు రాశి, కన్యా రాశి, మేషరాశి, వృషభ రాశి తప్ప మిగిలిన 8 రాశుల వాళ్ళు గ్రహణం మర్నాడు ఈ దానాలు ఇచ్చుకున్నట్లయితే సమస్త శుభాలు చేకూరతాయి. వ్యతిరేక ఫలితాలు ఏవీ ఉండవు, అనుకూల ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. దానాలు ఇవ్వటం వీలు కాని వాళ్ళు ఏం చేయాలి? ఈ 8 రాశుల వాళ్ళకి దానాలు ఇవ్వటం వీలు కాదు. అలాంటప్పుడు ఏం చేయాలి? అలాంటప్పుడు ఏం చేయాలంటే గ్రహణ సమయంలో స్తోత్ర పారాయణ చేసుకోవాలి, లేదా స్తోత్రాలు వినాలి, లేదా మంత్రాలు పఠించాలి. అలా చేసుకున్నా కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామికి సంబంధించిన వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం వినండి, దుర్గా కవచం వినండి, చంద్రశేఖరాష్టకం వినండి. వీటిని విన్నా కూడా గ్రహణం సందర్భంగా ఈ 8 రాసుల వాళ్ళకి వ్యతిరేక ఫలితాలు తగ్గిపోతాయి, పూర్తిగా అనుకూల ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం September 7 ఆదివారం భాద్రపద పౌర్ణమి శతభిష పూర్వాభాద్ర నక్షత్రాల్లో ఏర్పడుతున్న తరుణంలో ద్వాదశ రాశుల వాళ్ళకి ఇలాంటి ప్రభావం ఉంటుంది. ద్వాదశ రాశుల్లో 8 రాశుల వాళ్ళు ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. గ్రహణం వల్ల వచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకొని సంపూర్ణంగా అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మాచిరాజు ప్రవచనాలు ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.